అలవాటు అయిపోయిన తర్వాత న్యూటన్స్ లా, న్యూటన్స్ లా అని మనం ఎపాస్ట్రఫీ ఎస్ కలపటం మానేసి న్యూటన్ లా, ఐన్స్టీన్ లా చెప్పినట్టుగా యాంపియర్ లా అని తీసేసినట్టుగా ఈ ఎస్ని ఇవి తీసేసి సాటర్డే అని చెప్పారు. అంచేత శనివారం సూర్యోదయం మొదటి గంట శని హోరాధిపత్యం వహిస్తాడు కాబట్టి అది శని హోర్, శనివారం అని తెలుగులోకి వచ్చింది. మరుసటి రోజు సూర్యోదయం మొదటి గంట ఎవరు హోరాధిపత్యం వహిస్తారు. సో 1 అవర్ వీళ్ళందరూ కూడా పార్ట్ టైం లెక్చరర్స్ లాగా ఒక్కొక్క అవర్ చొప్పున పనిచేస్తూ ఉంటారు. ఎందుకంటే ఒకే మాస్టర్ పొద్దుని సాయంత్రం వరకు చెప్తే ఆయనకి తలనొప్పి, పిల్లలకి విసుగు. సో సెకండ్ అవరు అమరేజ్య అంటే దేవతల గురువు బృహస్పతి వస్తాడు. మూడో గంట భూపుత్ర, 4 సూర్య, 5 శుక్ర, 6 ఇందుజ, 7 ఇందవహ. అంటే ఈ ఏడుగురే ఉంటే.